మన ఆధార్ కార్డు రేపు డిసెంబర్ నుంచి కొత్త రూపాన్ని సంతరించుకోబోతుంది. ఏంటండి? అవునండి, వ్యక్తిగత వివరాలు, అడ్రస్లు, వయస్సు ఇవన్నీ కూడా ఇంకా ఏమీ కనబడవు. కేవలం మన ఫోటో, దాని పక్కన క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ కూడా ఎవరు పడితే వాళ్ళకి స్కాన్ అవడానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. కొన్ని గవర్నమెంట్ ఏజెన్సీస్కి మాత్రమే అవి అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్దుతున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వీటిని రకరకాలుగా మిస్యూజ్ చేయటం మూలంగా దీన్ని ఎలాగ పరిష్కరించాలి ఈ మిస్యూజ్ని అని ఆలోచించిన పిదప ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పోన్లేండి, మరి కనీసం ఎప్పటికైనా ఒక చక్కని నిర్ణయం తీసుకొని మన వ్యక్తిగత విషయాలు ఇతరులకి ఉపయోగపడే విధంగా, దుర్వినియోగపడే విధంగా కాకుండా మాది ఎవరికి కావాలో వారికి మాత్రమే చెందే విధంగా తీర్చిదిద్దుతున్నట్టు తెలుస్తోంది. ఏమైనా సరే ఈ ఆధార్ కార్డు అనేది జస్ట్ ఒక ఇది క్యాజువల్ ఇన్స్ట్రుమెంట్ మాత్రమే. మనం ఎక్కడైనా సరే ఫలానా రామ్జీ యూత్ను అని చెప్పడానికి మాత్రమే తెప్పించి, సపోజ్ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళామనుకోండి, అంటే టికెట్ కొనుక్కున్నప్పుడు ఓ టికెట్ మీద రామ్జీ అని పేరు ఉంటే ఎస్ ఇతను నేనే రామ్జీ అని చెప్పడానికి మాత్రమే. కానీ ఇది ఏమవుతున్నదంటే దీనికి ప్రామాణికత ఏమీ లేదు. అయినప్పటికీ వ్యక్తిగత వివరాలు ఇచ్చేటప్పటికి ప్రతివాడు దీన్ని వాడుకొని చాలా దుర్వినియోగం చేశారు. ఇంకా అలాంటివి ఏమీ జరగదు. రెండో విషయం ఏంటంటే మీ సిమ్ కార్డులు ఎవరైనా వాడుతున్నారేమో చూసుకోండి. ఎవరు పడితే వాళ్ళు కనుక వాడుతూ ఉంటే మీకు ఏమవుతుందంటే రేపు పొద్దున ఏదైనా కేసు వస్తే ఆ కేసు మీ మీదకే డైరెక్ట్గా వస్తుంది. తప్పించుకోవడం చాలా కష్టం. ఇప్పుడు సపోజ్ మనం కారు అమ్మామనుకోండి, ఆ కారు ఆ కొన్నవాడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడా లేదా అని చూసే బాధ్యత అమ్మిన వాడిదే. అలాగే ఇప్పుడు సిమ్ కార్డు కూడా అలాగే చేయకపోతే మాత్రం మన కొంప మునిగిపోతుంది సుమా, జాగ్రత్త. మరి ఇలాంటి ముఖ్యమైన విషయాలు చెప్పాలంటే మీ GUDIGANTALLU.TV9 మాత్రమే మీకు తెలియజేస్తుంది. ఇది చాలా ముఖ్యం అండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మీకు మేము వీడియో తయారైన వెంటనే మీ దగ్గరికి వస్తుంది. బాయ్.